kcr పరిపాలన ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉన్నదిరా.
మంచిగా ఉంది. పింఛన్ వస్తుందా మీకు?
మంచిగా వస్తుంది.
ఎంత వస్తుందా అమ్మమ్మ?
2000.
ఇంతకు ముందు ఉన్నప్పుడు congress ఉన్నప్పుడు ఎంత వస్తుండే?
170.
170 వస్తుండే. ఎట్లా అనిపిస్తుంది మరి kcr ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పెంచబోతుండు, 3000 చేస్తుండు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగా ఉన్నది, ఆయన పవర్లు మంచిగానే ఉంది.
ఎందుకంటే ఇప్పుడు కొడుకులు చూసుకోకపోయినా కానీ ఆ 2000 దేనికన్నా ఒక దానికైతే వస్తది అడగకుండా.
నెలంతా గడుపుకుంటుర్రు. నేను కూడా గడుపుకుంటున్నాను నెలంతా.
2000 తోటి దవాఖానకో దేనికో గోళీలకు సరిపోతుంది.
సరిపోతుంది.
ఎట్లా అనిపిస్తుంది kcr ని చూస్తుంటే మళ్ళీ?
మంచిగా మంచిగా చేస్తున్నా, మంచోడే.
మంచోడే.
మంచోడు.
గెలుస్తాడా అమ్మమ్మ ఈసారి?
ఏమో ఎక్కడే పోయేది తెలియదు. పబ్లిక్ మేము వేస్తాం, వచ్చేది తెలియదు, పోయేది తెలియదు.
మీరైతే ఓటేస్తారు kcr కి.
వేస్తాం వేస్తాం.
ఇంకేమేమి వచ్చినాయి kcr ప్రభుత్వం నుంచి మీకు?
ఏం ఒక రైతు బంధు వచ్చింది అంతే, ఏం రాలేదు.
అంతే. కానీ ఏదో ఒకటైతే వస్తుంది కదా. ఇప్పటికైతే మీకైతే 2 వచ్చినాయి. మీకు పింఛన్ వస్తుంది, అక్కడ నుంచి రైతు బంధు వస్తుంది.
రైతు.